Welcome to VINAY Europe Telugu Truck Vlogs. Please like, share and subscribe.
నమస్తే friends, welcome back to our channel. నేను మీ Vinay Europe Telugu truck vlogs అండి. ఈరోజు కెస్కమేట్లో జాతర జరుగుతుంది. జాతరకు వచ్చాను నేను. చూడండి, లోపల చాలా బాగుంటుంది. మంచి మంచి అందాలు మన జాతరలో తిరునాళ్ళలో ఉంటుంది కదా, అట్లా ఉంటుంది. మీకు మొత్తం చూపిస్తాను, ఎక్స్ప్లోర్ చేస్తాను. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఎంట్రన్స్, చూడండి ఎట్లా ఉందో. మంచి మంచి బాగా జాతర మన తిరునాళ్ళ ఉంటుంది కదా, తిరునాళ్ళ. ఇది డాంబో బీచ్ అంటారు. ఈ డాంబో బీచ్లో తిరునాళ్ళ లాగా చేస్తారు. చూడండి, ఇవన్నీ ట్రక్స్, అవి తీసుకొచ్చిన మన లారీలు, ట్రక్స్ ఇవి. ఇది వచ్చేసి రెస్క్యూ టీమ్ అండి. అదే మనకి తిరునాళ్ళలో పెడతారు కదా హాస్పిటల్స్, టెంట్లు వేసుకొని వీళ్ళందే ఏంటంటే లైఫ్ బోట్స్ అన్నీ ఉంటాయి. చూడండి, పిల్లలకి ఏదన్నా ఈ ఎండకి తెప్ప పడిపోతే అంతా rescue team, van setup, ambulance అన్నీ వచ్చి ఉంటాయి. ఇది డాంబో బీచ్ అంటారు. నేను మొన్న పార్క్ లాగా చూపించాను కదా, ఆ పార్క్ ఇటువైపు ఇది డాంబో బీచ్ అంటారు. చూడండి, ఇక్కడ ఈరోజు మేడే కాబట్టి ఇక్కడ హాలిడే. మన ఇండియాలో హాలిడే ఎట్లానో ఇక్కడ కూడా హాలిడే. చూడండి, జైంట్ వీల్స్. మనకి ఎగ్జిబిషన్ ఉంటుంది కదా జాతర, ఆ ఎగ్జిబిషన్లో అమ్మినట్టే ఇక్కడ అన్నీ అమ్ముతూ ఉంటారు. ట్రాక్టర్ చూడండి, ట్రాక్టరు ఇక్కడ. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్దిగా ఎండ తెలుస్తుంది, అందుకే వీళ్ళంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళు చూడండి ఎట్లా ఎగురుతున్నారు, గోల గోల చేస్తున్నారు వీళ్ళు. ఇదేందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నాకు తెలీదు. ఇది రంగుల రత్నం లాగా ఉంది. ఇక్కడ పోలీసు ఎగ్జామిను, మెడికల్, అంబులెన్స్ అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది. వీళ్ళంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు హాలిడే కాబట్టి.
వీళ్ళెవరో ఒక బ్యాచ్ వైట్ టీ షర్ట్స్ వేసుకొని వీళ్ళంతా ఒక ట్రూప్. మన ఊర్లో తిరణాలు ఉంటుంది కదా, అదే టైప్ ఇది. చూడండి వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక్కడ చూడండి పిల్లలు రంగుల రత్నాలు, కార్లు, రంగుల రత్నం కారు ఉంటుంది కదా. మన ఇండియాలో ఎట్లా జాతర ఇక్కడ కూడా అట్లానే జాతర. ఇక్కడ ఏంటంటే కొంచెం ఫాస్ట్గా ఉంటారు జాతర. ఇది డాషింగ్ కార్ చూడండి ఎట్లా ఉందో. వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. ఈరోజు మంచి పార్టీ లాగా కొద్దిగా ఈరోజు టెంపరేచర్ వేడిగా ఉంది. ఇది ఉయ్యాల, మనం తిరణాల్లో తిరుగుతాం కదా ఉయ్యాల, పెద్దవాళ్ళ ఉయ్యాల ఇది. అటుపక్క పిల్లలది ఉంది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బొమ్మలు, స్టాల్స్ ఉన్నాయి, అన్ని స్టాల్స్ చూడండి. ఈ స్టాల్స్ బొమ్మలు అమ్మే టాయ్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి మన టెడ్డీ బేర్లు అవి. ఇది వచ్చేసి హ్యాలీ గ్యాలీ అంట, ట్రైన్ లాగా. ఇక్కడ పిల్లల జిప్ లైన్, చూడండి ఎట్లా ఉందో. పిల్లలు బాగా ఎగురుతున్నారు, జంపింగ్ చేస్తున్నారు బాగా. తిరణాలు మామూలుగా లేదు, జాతర లాగే ఉంది ఇక్కడ. మాకు మా అకామిడేషన్కి నియర్ బై దగ్గరలోనే ఉంటుంది, 1 కిలోమీటర్లో. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి పిల్లల ట్రైను, చిన్నపిల్లల ట్రైను భలే ఉంది ఇది. చిన్నపిల్లలు అండి, ఆ పిల్లవాడు బుడ్డోడు చూడండి ట్రైన్ ఎట్లా నడుపుతున్నాడు. వచ్చేసి ఫుట్బాల్ కోర్ట్ అది. జాతర లాగే ఉంది. పోలీసులు ఎట్లా తిరుగుతారో వీళ్ళు ఇక్కడ పోలీసులు అట్లానే తిరుగుతున్నారు. చాలా బాగుంది.
అంటే ఎక్కడ ఎవరన్నా హలో, ఇక్కడ ఎవరన్నా తాగి లేకపోతే ఏదన్నా గోల గోల చేస్తారు కదా, ఏదన్నా ఇష్యూ అయిద్దని పోలీసులు వచ్చారు. చూడండి పోలీసులు, లేడీ కానీ పోలీసులు వీళ్ళంతా. ఇక్కడ పోలీసులు ఏంటంటే కానిస్టేబుల్కి కూడా ఈవెన్ రైఫిల్ ఇస్తారు. వాళ్ళంతా వాళ్ళు తెల్ల టీ షర్ట్లు వేసుకొని రెడ్ కలర్ టోపీ పెట్టుకొని వెళ్తున్నారు. అక్కడ ఆఫీసర్స్ చాలా, ఇక్కడ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, పోలీస్ రూల్స్. మామూలుగా లేదు ఇక్కడ జాతర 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 బ్యాస. ఇక్కడ వచ్చేసి ఈ లైన్లో ఫుడ్ స్టాల్స్ ఉన్నాయండి, అన్నీ ఫుడ్స్ సంబంధించి డ్రై ఫ్రూట్స్. ఓ ఇవన్నీ మనకి ఎండబెట్టి అమ్ముతారు కదా, కివి ఏంటి నాకు తెలియదు కరెక్ట్గా, పైనాపిల్, కొన్ని కొన్ని ఫ్రూట్సే తెలుసు, డ్రైవ్ ఇవన్నీ. వచ్చేసి క్యాండీస్, జెల్లీ క్యాండీస్, ఆ పక్క క్యాండీస్ ఉన్నాయి. సో చూడండి అన్ని క్యాండీస్, జెల్లీస్ అన్నీ బాగున్నాయి ఇవంతా. నాకు తెలియదు, వీటి పేర్లు ఉంటే మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఇక్కడ మనం సేమ్ యాజ్ it is మన తిరునాళ్ళలో అమ్ముతారు కదా ఐస్ క్రీములు అట్లా అంతా. కానీ ఇక్కడ ఏంటంటే ఫారిన్ కల్చర్ కాబట్టి కొద్దిగా ఫారిన్లో వీళ్ళు ఫాస్ట్గా ఉంటారు. జ్యూస్లు, కోలా, మ్యాగీ, నరన్సా అంట ఏంటి ఏంటియో జ్యూసులు అమ్ముతున్నారు. వీళ్ళు ఐస్లు వేసి అన్నీ చేస్తూ ఉంటారు. ఏమంటే ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, హాలిడే కాబట్టి. ఇవి వచ్చేసి లాలీపాప్లు, క్యాండీస్ అట్లానే. హలో హలో, అంతా కేక్లు అంతా, ఇవన్నీ చాక్లెట్లు, జెల్లీస్. ఓకే, ఆ అబ్బాయి ఏదో చెప్తున్నాడు, పలియో పెరిస్తా ఏదో చాలా రేర్ అంట కేక్లు ఇవన్నీ. చూడండి వీళ్ళంతా జాతరకి బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు.
ఇక్కడ క్యాండీస్ ఎక్కువ తింటారండి, జెల్లీస్. అదిగోండి జెల్లీస్ అంతా. క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది క్రౌడ్.
A sarkófestek Chiliben, Észak-Kelet-Afrika sugár félsivatagos vidékein, kedveli a száraz szavannákat is. Előfordul bozótos, akáciás szavannákon is. Ezeken a területeken megszokott a 40 fokos nappali hőmérséklet, ami akár az 50
అక్కడ మనకు popcorn, ice cream, popcorn అమ్ముతున్నారు.
minimum értékek 3-21 Celsius közé esnek, de néha éjszakai fagyok is előfordulhatnak. Jellegzetes növények a majomtenyérfák, az akáciák.
లోపల వచ్చేసి మనకి జంతు ప్రదర్శన ఉంటుంది కదా, అట్లా జంతు ప్రదర్శన పెట్టారు.
A Az útmadár női és férfi bármikor megfordulhatnak, de általában a fészek végleges Körülbelül 60 cm átmérőjű és 7-14 cm mély gödröt ás.
ఇక్కడ అన్ని తాబేళ్ళు, డిఫరెంట్ టైప్ ఆఫ్ తాబేళ్ళు ఉంటాయి అంట అండి. లోపలికి ఎంట్రీ టికెట్ వచ్చేసి 2200 ఫోరెంట్ అంట.
Ember apja 15-30, néha ennél is nagyobb.
మనం ఎందుకులే అని చెప్పేసి ఉన్నాము. వీళ్ళు వచ్చేసి మన ఇండియన్స్, ఈ అబ్బాయి వచ్చేసి తమిళ్, మనోడు బాపట్ల.
Üdvözöljük Önöket az óriás teknős kiállításon!
మనోడు బాపట్ల నుంచి ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. హలో హలో సియా, బాపట్ల నుంచి ఎవరన్నా ఉంటే కామెంట్ చేసి లైక్ చేయండి. మనోడు డెన్నిస్ అను, మనోడు కూడా ట్రక్ డ్రైవరే. చూడండి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళైతే, మామూలుగా లేదు. చూడండి ఇట్లా ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ కూర్చొని తింటా ఉంటారు. పాపం ఆయన మనకు పర్మిషన్ ఇచ్చాడు, మీరు వీడియో తీసుకోండి అని. చూడండి ఈయనే చాలా మంచివారు. ఇక్కడ హోటల్ లాగా మనకి టెంట్ లేసి హోటల్ ఉంటుంది కదా, అట్లానే హోటల్ లాగా చూడండి హోటల్. ఈ స్టాల్స్ చూడండి, ఇట్లా వచ్చి ప్రశాంతంగా పిల్లల్ని కూర్చోబెట్టుకొని కింద దుప్పట్లు వేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు వన్ డే అంతా. అక్కడ పిల్లలకి హార్స్ రైడు.
ఇక్కడ చూడండి, గుర్రాల మీద పిల్లల్ని ఎక్కించుకొని డబ్బులు తీసుకొని తిప్పుతూ ఉంటారు. పెద్ద గుర్రం ఒకటి, చిన్న గుర్రం ఒకటి. చాలా బాగుంది కదా. ఆ పాప చూడండి చాలా ధైర్యంగా కూర్చుంది. చాలా పెద్దగా ఉంది గుర్రం కూడా. ఇక్కడ వచ్చేసి మన మిలిటరీ ఆఫీసర్స్ ఉన్నారండి. వాళ్ళకి సంబంధించిన మిసైల్స్ అన్నీ, వ్యాను అన్నీ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు చూడండి. సంబంధించిన రాకెట్లు, గ్రెనేడ్స్ మన మిలిటరీ ఆఫీసర్స్. ఆయన్ని పర్మిషన్ అడిగాను. పర్మిషన్ అడిగితే ఆయన నాకు పర్మిషన్ అడిగితే వాళ్ళు పర్మిషన్ ఇచ్చాడు. వాళ్ళకి సంబంధించిన రాకెట్స్, గ్రెనేడ్స్ చూడండి. నేను ఫస్ట్ టైం రియల్ బాంబు చూడటం, రియల్ రాకెట్ చూడటం, నాకైతే చాలా భయం వేస్తుంది. మీరు ఏమైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఇదిగోండి రాకెట్, వాళ్ళు వాడే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్, వాళ్ళు వాడే హెల్మెట్ చూడండి. హెల్మెట్ ఎంత థిక్నెస్ ఉందో అంత థిక్నెస్ ఉంది. ఇది వాళ్ళ వ్యాను. ఇక్కడ వీళ్ళు ఆఫీసర్స్, మిలిటరీ ఆఫీసర్స్. చూడండి ఇక్కడ వ్యాను, వీళ్ళు ఎగ్జిబిషన్లో మిలిటరీ వ్యాన్ కూడా పెట్టారు. వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు లోకల్స్. ఇక్కడ లేడీ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ పట్టుకోవటానికి గన్ను కూడా హ్యాండిల్ పట్టుకోవటానికి ఇస్తున్నారు. ఆ పాప గన్ను పట్టుకొని షూటింగ్ అట్లా చేస్తూ ఉన్నారు. చూడండి వాళ్ళ జాకెట్స్, ఎయిర్ ఫోర్స్ వాళ్ళది ఇదంతా, ఎయిర్ ఫోర్స్ సెటప్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది రియల్ గన్ను. నేను రియల్ గన్ను పట్టుకొని ఉన్నాను, బుల్లెట్ లోడ్ చేయలేదు అంతే. రియల్ గన్ పట్టుకొని ఉన్నాను. చాలా వెయిట్ ఉంది. ఎంత వెయిట్ ఉందంటే అంత వెయిట్ ఉంది, చాలా బరువు ఉంది. వీళ్ళకి చాలా thanks చెప్పాలా ఈ ఆఫీసర్స్కి. చాలా వెయిట్ ఉంది, వాళ్ళకి గన్ ఇచ్చేస్తున్నాను నేను. Thank you very much. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు మేడం వాళ్ళకి చాలా thanks. Real gun అది, చాలా వెయిట్ ఉంది. పాట కచేరీ, ఇంగ్లీష్ పాట కచేరీ, హంగేరీ పాట కచేరీ, సారీ హంగేరీ పాట కచేరీ జరుగుతుంది. ఇక్కడ చూడండి అందరు ఇక్కడ అంటే మనం చలిలో కూర్చుంటాము, నీళ్ళలో కూర్చుంటాం, వీళ్ళంతా ఏంటంటే ఎండలో కూర్చుంటున్నారు. ఫుడ్ స్టాల్స్, డ్రింక్ స్టాల్స్ అన్నీ ఉన్నాయి. ఈవెన్ ఇక్కడ ఏంటంటే ఆల్కహాల్ కూడా సర్వ్ చేస్తున్నారు. ఎంత బాగా పాడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళంతా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పాప్ సింగర్స్ వీళ్ళంతా. వీళ్ళంతా పాప్ సింగర్స్ చాలా బాగా పాడుతున్నారు. మనకు లోకల్ మన తిరునాళ్ళలో పాట కచేరీ పాడతారు కదా, అట్లానే పాట కచేరీ.
Sziasztok! Sziasztok!
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా క్రౌడ్ ఎట్లా ఉందో. ఇక్కడ క్రౌడ్ చూడండి.
No hát, ahogy ígértük, ugye, hogy visszajöttek a 90-es évek.
Anchor వచ్చింది, anchor వచ్చిందేమో.
Köszönjük szépen, az elmúlt percekben a fergeteges Shy Guys együttest láthattuk, és szerencsére hallhattuk is itt a Kecskeméti Majális színpadán, és még mindig nem elég a 90-es évekből, meg a nagy bulikból, úgyhogy hamarosan folytatjuk, hiszen 14 órától Chris Rudi érkezik szintén ide a színpadra, úgyhogy ne menjetek.
అది వచ్చేసి Hungary language, అది మైగ్రా అంటారు language. ఇక్కడ చూడండి మాత్రం భయంకరంగా ఉంది. భయంకరంగా అంటే 25 ఎంత ఉంది, కానీ పర్లేదు బాగుంది. ఇక్కడ వచ్చేసి ఈ ఆంటీ చూడండి, మనకి పీస్ మిఠాయి ఉంటుంది కదా, పీస్ మిఠాయి చేస్తుంది, చూపిస్తాను చూడండి. ఇదండి పీస్ మిఠాయి, ఈ ఆంటీ పీస్ మిఠాయి చేస్తుంది. ఇక్కడ అంతా కేక్, ప్యాన్ కేక్స్, ఇది ప్యాన్ కేక్ అంటారు. మనం దోశలు పోస్తాం కదా, దోశ పిండి, ఇదండి ప్యాన్ కేక్ రెడీ చేస్తుంది.
Kikötötte.
ఈ చాక్లెట్, షుగర్ సిరప్, వెనీలా ఏంటేంటియో వేస్తూ ఉంటారు వీళ్ళంతా. ప్యాన్ కేక్స్, అది ప్యాన్ కేక్ మన దోశ. అదిగోండి ఆ బోసం చూడండి, దోశ. అదిగోండి
Sziasztok! Értek? Finom palacsint. Where are you from? Kecskemét. It's hot, but <laughs> I think it's no problem.
Oh
Yeah, okay. Yeah, one hand, two hands, okay. Okay, sit down, please. Yeah, sit. Yeah. Okay.
Okay. Yeah.
Photo కూడా 4-5 ఫోటోలుది బాగది.
Your hands out.
Video కూడా చెప్తాను.
Yeah. Da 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 da.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఏమొచ్చేసి నువ్వు వీడియో తీసుకుంటున్నావు కదా, ఇది వచ్చేసి ప్యాన్ కేక్ మహారాజుది.
Okay.
చూడండి నాకు ఆ గెటప్ వేసి ఎట్లా ఉందో, బాగుంది కదా.
You are the king.
Yes, నేను కింగ్ అంట ఆమె చెప్తుంది. చూడండి, చాలా thanks. వాళ్ళంతా చాలా thanks thanks అని అరుస్తున్నారు.
Okay. Okay. Hug. <laughs> So if you want, I give you just for free, just a taste.
Okay, thank you
Yeah? Would you like, so,
అండి. ఆమె మనకి ఫ్రీగా ఇస్తానంటుంది ఆమె.
hello?
చూడండి ఫోటో దియ చూడండి, ఏమా 96 తయారు చేస్తున్నారు.
Okay.
పిశాచియో అంట, పిస్తా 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 క్రీము, పిస్తా క్రీము మనకు ఫ్రీగా ఇస్తుంది.
Pistacia. Pistachio. Yeah.
It's అంట.
The youngest.
నాకు ప్యాన్ కేక్ ఫ్రీ ఇచ్చింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఆసమ్, చాలా బాగుంది టేస్ట్ మాత్రం.
I'm very happy.
చూడండి వీళ్ళంతా. Thank you very much.
Welcome. Bye.
చాలా మంచిదండి, నాకైతే ప్యాన్ కేక్ ఫ్రీగా ఇచ్చింది. ఇక్కడ వచ్చి ఆల్కహాల్ సర్వ్ చేస్తున్నారు. ఆల్కహాల్ ప్లస్ నాన్ వెజ్ కూడా, హాట్ డాగ్స్ లైక్ ఫిష్. ఇక్కడ వచ్చేసి చూడండి అన్ని డ్రింక్స్, ఆల్కహాల్. అక్కడ ఆల్కహాల్ ఉన్నాయి కదా, మందు అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసి మీట్ స్టాల్స్. ఇక్కడంతా ఫుడ్ ప్రిపరేషను అంతా, బియర్స్, ఫ్రిడ్జ్లు పెట్టి బియర్లు అన్నీ అమ్ముతున్నారండి. ఇదండి ఇక్కడ ఫుడ్ అంతా, పోర్క్ ఏమేంటియో చాలా వెరైటీస్ ఉన్నాయి. నాకు కరెక్ట్గా తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు. చూడండి, ఫిష్ అక్కడ షవర్మా ఉంది, ఫోర్క్ షవర్మా అంటారు. చూడండి ఇక్కడ ఫుడ్ వచ్చేసి చాలా కాస్ట్ ఉంటుంది. అక్కడ కనుక్కొచ్చుకొని ఇక్కడ కూర్చొని తింటూ ఉంటారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళైతే, వీళ్ళంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఒక ఇక్కడ ఈరోజు ఫెస్టివల్ లాగా వీళ్ళు భావిస్తారు, ఇక్కడ ఫెస్టివల్ లాగా భావిస్తారు. అదే తిరునాళ్ళ జరుగుతుంది కదా, అది వీళ్ళు ఇక్కడైతే ఈ ఎండలో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫుడ్ అంతా. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంది వీళ్ళకి. ఆ అబ్బాయి తీసుకొని ఆ గ్లాసులు పడేస్తాడు, పడేస్తే ప్రైజ్ వచ్చిద్దంట. మనకి తిరునాళ్ళలో ఉంటుంది కదా, కానీ మనలా గ్లాసులు కాదు, ఇవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. కానీ మిస్ అయ్యారు పాపం. ఇక్కడ ఏంటంటే గన్ తీసుకొని కాలిస్తే, ఏ బొమ్మ మీద కాలిస్తే ఆ బొమ్మ మనకు వచ్చిద్దంట. ఇదేదో ఇది నేను తిరునాళ్ళలో చాలా టైమ్స్ తిరిగాను చిన్నప్పుడు. మా ఊరు పక్కన మన్నూరు తిరునాళ్ళు అని ఉంటుంది, ఆ తిరునాళ్ళలో తిరిగాను. కానీ నాకు పేరు గుర్తు రావట్లేదు. చాలా బాగుంటుంది, వాంతింగ్ కూడా వచ్చింది. మన ఎగ్జిబిషన్లో కూడా పెడతారు కదా. హార్సు, కార్లు.
Sokat vártam a szépre, és egy helyben álltam, miközben mindenki csak haladott. Túl sokszor álltam meg én, és túl sokszor
ఇది వచ్చేసి చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా,
Most megállok a fényben, és várnak a bárban,
అది వీళ్ళు మన పోలీస్ ఆఫీసర్స్, వీళ్ళు బ్లూ టీ షర్ట్ వేసుకున్న వాళ్ళు. ఇక్కడ ఉండి ఏమన్నా అదే అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, గొడవలు జరగకుండా, తాగుంటారు కదా, డ్రింక్ చేసి ఉంటారు, గొడవలు జరగకుండా చూసుకోవటానికి పోలీస్ ఆఫీసర్స్. ఇక్కడ వీళ్ళ కల్చర్ అంతేనండి, ముద్దలు పెట్టుకోవటం, హగ్గులు చేసుకోవటం, ఇది నార్మల్.
ఈ ప్లేస్ వచ్చేసి డాంబో బీచ్ అంటారు. వీళ్ళు దీన్ని బీచ్ లాగా వాడుకుంటారు. ఇక్కడ లాస్ట్ టైము మనం వీడియో పెట్టాం కదా, అటు సైడు వచ్చేసి పార్కు పెట్టాం కదా, కొండ పార్కు, దాని ఆపోజిట్ సైడ్లోనే దానికి సంబంధించిన ప్లేసే. ఇక్కడ వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి ఈ డాంబో బీచ్లో. ఇది వచ్చేసి ఇక్కడ water sports sliding, water sliding, పైకెక్కి కిందకు జారుకుంటా ఆ నదిలో దూకటానికి.
De mekkora intro van már?
ఇదంతా వీళ్ళు తిరణాలకి జనాలు ఎట్లా వస్తారో అట్లా రోడ్లో చూడండి ఎంత క్రౌడ్ వస్తున్నారు చూడండి. ఇక్కడ ఇది బీచ్ కదా, డాంబో బీచ్. చూడండి అక్కడ శాండ్, ఇసుక, సముద్రం లాగా వెళ్ళి బీచ్లో స్విమ్ చేయటం, అక్కడ వచ్చేసి అక్కడ బోటింగ్ అంతా చాలా బాగుంటుంది. ఆడ షవర్స్. ఇంక ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి దీంతో బాగుంటుంది. వింటర్లో వచ్చేసి ఈ చలికి మామూలుగానే బయట తిరగాలంటే చాలా విపరీతంగా భయం వీళ్ళకి, కూల్కి. ఇక్కడ వచ్చేసి ఈ తిరునాళ్ళలో ఈ డాంబో బీచ్ ఫెస్టివల్లో ఇక్కడ చాలా కాస్ట్ అండి, హై కాస్ట్. మనం ఏది తీసుకోవాలన్నా కూడా 2400 అంటే నా ఐస్ క్రీమ్ తీసుకోవాలన్నా కూడా 400 500 చెప్తున్నారు. ఇక్కడ కరెన్సీ వచ్చేసి 400. కానీ ఇక్కడ ఏంటంటే యూరోప్ కదా, యూరోప్లో అట్లానే ఉంటుంది కాస్ట్. యూరోప్లో వచ్చేసి ఎక్స్పెన్సివ్ ఎక్కువ, చాలా ఎక్స్పెన్సివ్, చాలా ఎక్స్పెన్సివ్, రేట్ హై కాస్ట్ ఉంటుంది. ఇక్కడ సర్వైవ్ అవ్వాలంటే ఆల్మోస్ట్ మన Indian currency for monthly 25,000 to 30,000 ఖర్చు అవుతుంది. పాపం వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళైతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి ట్రావెలింగ్ వీడియోలు మన ఛానల్లో ట్రావెలింగ్ వీడియోస్ పెడతాను. అట్లానే ట్రక్ వీడియోలు పెడతాను. మేబీ నేను ట్రక్కు వెళ్ళినాక ఇక ప్రతిరోజు ట్రక్ వీడియోలు యూరోప్ మొత్తం తిరిగి చూపిస్తాను. ప్రతి ఒక్క పిన్ టు పెన్ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీరు ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ ఈరోజు చాలా వేడిగా ఉంది, అందుకే చూడండి నాకు ఆల్మోస్ట్ 6 months అయింది నేను వచ్చి. స్వెట్ ఇప్పుడు ఈ ఎండకి స్వెట్ వస్తుందండి. ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.